హలో అందరికీ, ఇంతకీ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. సో ఇక ఇయ్యాలటి ముచ్చట ఏంటంటే, సో ఇట్లా మేమైతే బయటికి వచ్చినాం. బయటికి రాగానే ఎంతమంది జనం చూసిర్రా. సో ఏందంటే ముచ్చట అయితే మనకి ఉగాది నూతన సంవత్సరం ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామో, సో ఇక్కడ కెనడాలో పంజాబీ వాళ్ళు చాలామంది ఉంటారండి ఇక్కడ. సో వాళ్ళు పంజాబీ వాళ్ళు కానీ నార్త్ ఇండియా వాళ్ళు కానీ వాళ్ళు ఏ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటారంటే వాళ్ళు Vaishaki అనే ఫెస్టివల్ ఉంటుందంట. సో వైశాఖిని వాళ్ళు న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటారంట. సో ఈ ఇయర్ ఏప్రిల్ 13కి వచ్చింది. సో ఆ రోజైతే సెలబ్రేట్ చేసుకున్నారు. కొన్ని కొన్నిసార్లు 14th కూడా వస్తుందంట. సో అయితే ఇవాళ ఏం చేసిర్రంటే ఏప్రిల్ 20th రోజు కొంచెం దూరం అట్లా వాళ్ళు పెరేడ్ చేసిర్రు అన్నట్టు, ర్యాలీ నిర్వహించిర్రు. సో అక్కడ చూసిర్రు ఒక జెట్ ఫ్లైట్ వెళ్తూ ఉంది, దాని మీద హ్యాపీ Vaishaki అని చెప్పేసి రాసి ఉంది. సో మేమైతే ఇది ఎట్లా ఉంటుంది ఫెస్టివల్ అని చెప్పేసి పంజాబీ వాళ్ళది అని చెప్పి ఇట్లా వస్తూ ఉన్నాం. సో ఇక్కడ చూసిర్రా ఆ రోడ్ల మీద ఒక్క వెహికల్ కూడా లేదు. కెనడా గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఎంత సపోర్ట్ ఇస్తుంది అంటే ఇక్కడ చాలామంది పంజాబీ వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్డ్ అయి ఉన్నారు. చాలామంది కనబడతారు పంజాబీ వాళ్ళు అయితే ఇక్కడ. అయితే ఇంకొక విషయం ఇవాళ ఏంటంటే మోస్ట్లీ ఆడవాళ్ళు జీన్స్ టీషర్ట్లు వేసుకుని కనబడతారు కదా ఇక్కడ ఎక్కువగా. కానీ ఇవాళ ఇక ట్రెడిషనల్ వియర్ డ్రెస్లో కనబడేసరికి నాకైతే ఆశ్చర్యం అనిపించింది. సో వాళ్ళది Vaishaki festival new year కాబట్టి అట్లా రెడీ అయ్యి వచ్చినట్టున్నారు. సో ఇక ఫెస్టివల్ అక్కడ ఫుడ్ ఇంకా భజన అవన్నీ ఉంటాయి, గానా భజన. ఇంకా అంతకు ముందు ఇక్కడ చూసిర్రా పిల్లలకు సంబంధించిన ఇవన్నీ పెట్టిర్రు ఇక్కడ. So roller coaster, giant wheel, ఇగో యాక్టోపస్ సంథింగ్ చిన్న చిన్న అన్నీ పెట్టిర్రు. సో దానికోసం ఫ్రీ ఏం కాదు, మనం $30 పే చేయాలన్నమాట. సో $30 అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత, అప్రాక్సిమేట్లీ 1800 రూపీస్ అన్నమాట. అయితే ఇక 1800 రూపీస్ అట్లా టికెట్స్ అట్లా తీసుకున్నాం. తీసుకొని మనం ఏ రైడ్ అయినా చేయొచ్చు. అండ్ ఈ రోలర్ కోస్టర్ కానీ జాయింట్ వీల్ కానీ అట్లా చేయొచ్చు అన్నట్టు. ఒక సింగిల్ రైడ్ చేస్తేనేమో 4.50 సెంట్స్ అట్లా పడుతుంది. సో అట్లా చేస్తే మనకి ఏమంతా ఉండదు. ఈ ఇద్దరు పిల్లలు కాబట్టి $30 అయితే తీసుకున్నాం. తీసుకొని దాదాపుగా ఒక 13 14 రైడ్స్ చేసిర్రు. వాళ్ళకు నచ్చినంతసేపు మళ్ళీ మళ్ళీ అగైన్ అగైన్ మళ్ళీ మళ్ళీ వెళ్ళి కూడా ఎక్కచ్చంట. అదే మంచిగా ఉంది పిల్లలకైతే. సో ఒక్కసారి అట్లా పేమెంట్ చేస్తే అయిపోతుంది. మా చిన్నోడు పెద్దోడి ఇది జైంట్ వీల్ ఎక్కుదామని చెప్పేసి పెద్ద గోల ఎక్కిర్రు. నేను ఎంత భయపడతారో అనుకున్నా కానీ వాళ్ళు ఫుల్ ఎగ్జైట్మెంట్ కొద్ది వచ్చి అయితే మంచిగా ఉంది మమ్మీ అని చెప్పేసి చెప్తుర్రు. తర్వాత ఇక ఇక్కడ రోలింగ్ది ఏదో ఉంది చిన్నగా ఆట. సో నేనేమో వీళ్ళని ఇట్లా చూపి ఇట్లా ఇది ఎక్కుతారా అది ఎక్కుతారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. సో ఈ రెండు ఆటలు అయితే ఆడుకున్నారు. సో ఇదేందో దయ్యాలదంట. సో కొంచెం స్కేరీ ఉంటుంది, మొత్తం ఏదో లోపల ఏదో పిల్లలకి భయపడేటట్టుగానే అట్లా పెడతారు. కానీ అయితే వెళ్ళిర్రు వాళ్ళు లోపలికి. మా చిన్నోడైతే అసలు భయపడలేదు, కానీ మా పెద్దోడు ఇక కొంచెం భయపడ్డాడంట. సో బయటకు వచ్చి చెప్తున్నాడు, అది లోపలంతా స్కేరీ ఉంది, నాకు భయం అయింది పప్ప అని చెప్పేసి చెప్తున్నాడు. మా చిన్నోడు అంటూ నేను అస్సలు భయపడలేదు అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ చూసిర్రా జనాలు అయితే ఎంతమంది జనాలు ఉన్నారో, దాదాపుగా
ఒక 5 lakhs people Punjabi వాళ్ళు ఈ పెరేడ్కి హాజరు అయ్యారంట. సో ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటారట వీళ్ళు. నాకైతే ఇది కొత్తగా అనిపించింది. మనకు ఉగాది ఇంకా జనవరి 1 న్యూ ఇయర్ అట్లా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, వీళ్ళేమో Vaishaki festivalగా ఇట్లా న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటారంట వీళ్ళు పంజాబీ వాళ్ళు ఇంకా నార్త్ ఇండియన్ వాళ్ళు. సో అట్లా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. సో ఈ రోజైతే మాకు ఇక పిల్లలతోని ఇట్లా ఆటలు, సో ఇదంతా ఇట్లా గడిచింది. వాళ్ళకు నచ్చింది, వాళ్ళు ఆడుకుంటూ ఎంజాయ్ చేసారు. చాలా మంది ఉన్నారు ఈడనైతే పంజాబీ వాళ్ళు, అండ్ ఇంకా తెలుగు వాళ్ళు కూడా చాలామంది వచ్చారు ఇక్కడికి. అండ్ ఇక ఉన్న ముచ్చటనే ఏంటంటే ఇక వెదర్ ప్రాబ్లం. అప్పటి వరకు సన్నీగా ఉంది కానీ అదేదో అంత లోపలనే మొత్తం మబ్బులు వచ్చినాయి, వర్షం వచ్చింది అన్నట్లుంది. సో చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి కానీ అందరు అట్లనే ఉన్నారు. ఎంత వర్షం పడ్డా కానీ ఏమనిపించదు, కానీ గాలి వస్తే మాత్రం ఇక చుక్కలు కనబడుతాయి ఆ గాలికి. ఇగో తర్వాత ఇగో గిదేదో జీరో క్యావిటీ అని చెప్పేసి ఏదో ఎక్కిర్రు వీళ్ళు. సో మా చిన్నోడు పెద్దోడు అక్కడ ఉన్నారు కదా, రెడ్ టీ షర్ట్లు కనబడతారు క్లియర్గా. సో లేదు వాళ్ళిద్దరూ ఎంత భయపడతారో అనుకున్నా, మా చిన్నోడైతే అస్సలు భయపడాడు, కానీ మా పెద్దోడు కొంచెం భయపడ్డాడట. చూసిర్రా, అది కొంచెం కింద నుంచి ఇట్లా కొంచెం లిఫ్ట్ చేసి అది ఇట్లా ఒక సైడ్కి బెండ్ చేసి పెట్టిర్రు. వాళ్ళు ఎంత భయపడతారో అనుకున్నా కానీ అంతగానం ఏం భయపడలేదు, మస్తు అరుస్తుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు అందరు కూడా. అది ఎక్కాలంటే చాలా డేర్ కావాలి నిజంగా. సో ఇక పిల్లల్ని ఇట్లాంటివి చిన్నప్పటి నుంచే ఇట్లా ఎక్కిస్తూ ఉంటే వాళ్ళకు లోపల ఉన్న ఫియర్ కూడా పోతుంది అని చెప్పేసి అంటాడు మా బావనైతే. సో అట్లనే ఉంటుంది కదా, ఎప్పుడు భయపడుకుంటుంటే భయపడుకుంటూనే ఉంటాం. సో చిన్నప్పటి నుంచి భయాన్ని పోగొట్టుకుంటుంటే పెద్దగైనాక కూడా అట్లనే భయం ఉండదు, ఏముండదు. మన లోపల చిన్నప్పటి నుంచి భయం ఉంటే అట్లనే భయంతోనే బతుక్కుంటూ ఉంటాం కదా, గట్లనే ఉంటుంది ముచ్చటగా. కిందికి వచ్చిన ఇంకా వాళ్ళు అంటుర్రు. సో పాపం వాళ్ళకి ఇక అక్కడ ఎక్కినప్పుడు బెల్ట్ పెట్టుకోవడం మళ్ళీ తీయడం అయితే రాలేదు. పక్కన ఉన్న ఒక ఆమె హెల్ప్ చేసిండే. వాళ్ళ వెనకాల కాదు, బ్లూ డ్రెస్ ఆమె ఒక ఆమె ముందర వెళ్ళిపోతుంది ఆమె. సో ఆమె అయితే హెల్ప్ చేసింది. సో వాళ్ళు వచ్చి కిందకి వచ్చి ఇక డ్యాన్స్ వేస్తుర్రు. సో తర్వాత ఇక్కడ ఇది రోలర్ కోస్టర్ అన్నమాట. సో ఈ రోలర్ కోస్టర్ అయితే ఎక్కిర్రు. ఇది కూడా చిన్న చిన్న పిల్లలు అయితే ఇక్కడ ఎక్కిర్రు, చాలా ఎంజాయ్ చేసారు, మంచిగా అనిపించింది. ఇది కూడా ఒక చిన్న చిన్న రైలు బోగిల్లాగా ఉన్నాయి ఇవి. ఏదో ఇది స్నేకా ఏదో అనుకుంటా, సో సంథింగ్ అట్లా ఉంది. సో దాని తర్వాత ఇది ఏదో మిర్రర్స్ అంట. సో అందులోకి వెళ్ళిర్రు, లోపలికి వెళ్ళి మనము దారి కనుక్కొని బయటికి రావాలంట. సో ఫస్ట్ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు, ఎందుకంటే ఆ మిర్రర్లో వాళ్ళ ఫేస్ వాళ్ళకే కనబడుతుంది. సో అక్కడ ఉన్న ఆయన వెళ్ళి చూపించిన తర్వాత మెల్లగా వచ్చేసిర్రు. తర్వాత ఇదేమి కార్లు. ఇక మా చిన్నోడు మా పెద్దోడిని సపరేట్గా కూర్చోమన్నాం, ఎవరిది వాళ్ళు రైడ్ చేసుకోర్రా అని చెప్పినాం. సో చెప్పినాక ఎవరిది కార్ వాళ్ళు తీసుకొని అట్లా రైడ్ చేస్తారు. మా చిన్నోనికి కొద్దిగా కొత్త, మా పెద్దోడైతే చేస్తూ ఉంటాడు ఇట్లాంటివి. సో ఇక వీడు చేస్తూ ఉన్నాడు, కానీ మా చిన్నోడు ఎట్లా చేస్తాడో అనుకున్నాం. కానీ వాడు ఏదైనా కూడా ప్రతిదీ ట్రై చేస్తూ ఉంటాడు, అస్సలు గివ్ అప్ ఇయ్యడు. మళ్ళీ అస్సలు ఏదైనా ఓడిపోతే మాత్రం అస్సలు తట్టుకోలేడు, ఓటమిని అస్సలు తీసుకోడు ఆడైతే. మా చిన్నోడైతే గెలవడానికే ట్రై చేస్తాడు, నేర్చుకోవడానికే ట్రై చేస్తాడు. అదైతే ఆ లోపల మంచిగా ఉంది. సో ఇద్దరైతే మంచిగా డ్రైవ్ అయితే చేసుకున్నారు, ఆడుకున్నారు. సో ఫన్ పిల్లలకి ఇక్కడ. సో ఇక్కడ Vaishakhi festival అయింది. సో పిల్లలకి కూడా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. సో అట్లుందన్నమాట ముచ్చట. కానీ ఒకటే వెదరే సడన్గా చేంజ్ అయింది. సడన్గా చేంజ్ అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఇక లాస్ట్లో ఇక ఇది ఆక్టోపస్ అంట. సో ఈ దీనికోసం అయితే దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా క్యూలో ఉండి మరీ ఎక్కిర్రు. మా చిన్నోడు అసలు వదిలిపెట్టలేదు, ఎక్కుదాం ఎక్కుదాం అని చెప్పేసి అన్నాక సరే అని చెప్పేసి ఇక క్యూలో నిలబడి ఎక్కిచ్చిర్రు. నేను అక్కడ ఉండను లేదు, నేను లోపల వెళ్ళి అక్కడ చిన్న షెల్టర్ల లాగా ఉంటే అక్కడ ఉన్న ఫుల్ గాలి వర్షం అయినా కూడా మా చిన్నోడేమో ఇది ఎక్కుతా అని ఏడ్చుడు. సో లాస్ట్కి అయితే ఇక అనుకున్న సాధించి ఇద్దరు ఇంత ఎక్కిర్రు. ఇక ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. అది చూసిర్రు కదా ఎంత పైకి వెళ్తుందో, మళ్ళీ ఇట్లా టర్న్ అవుతూ ఉంది, అయినా కూడా భయపడలేదు. ఇక్కడనేమో వీళ్ళు.
గానా భజన భజన చేస్తుర్రు. ఇక లాస్ట్లో ఇక మేము కొంచెం ఇక ఫుడ్ తీసుకున్నాం కానీ ఆడ తినలేదు వర్షానికి. సో ఫుడ్ తీసుకొని అట్లా వస్తా ఉన్నాం. సో ఇంటికైతే వెళ్తున్నాం. అట్లా అయింది ఈరోజు అయితే. సో వాళ్ళతోని <laughs> Vaishakhi festival చేసుకున్నట్లు అయింది, మేము కూడా ప్యారడైజ్ చేసినట్లు అయింది.